Guppedantha Manasu serial fame Raksha Gowda మనందరికీ సుపరిచితురాలే. రక్ష అనే బదులు మనందరం వసుధార అంటే ఖచ్చితంగా మనం గుర్తుపడతాం అనమాట. అయితే ఇప్పుడు రిషి వసుధారలు ఇద్దరు కూడా బిగ్ బాస్ లోకి వెళ్ళిపోతున్నారు. బిగ్ బాస్ సీజన్ 8లో ఇది ఒక సంచలనం అని చెప్పుకోవాలి. బిగ్ బాస్ సీజన్ 3లో వరుణ్ వితికాలు కపుల్ గా వచ్చారు. అలాగే బిగ్ బాస్ సీజన్ 6లో కనుక మనం చూసుకున్నట్టయితే రోహిత్ అలాగే మరీనాలు ఇద్దరు కూడా కపుల్ గా వచ్చారు. కానీ ఫస్ట్ టైం తెలుగు ఫిలిం బిగ్ బాస్ లోనే కనుక మనం చూసుకున్నట్టయితే ముఖేష్ రిషిలు ఇద్దరు కూడా అన్మ్యారీడ్ సీరియల్ కపుల్ గా అడుగు పెట్టబోతున్నారు. అయితే ఇది నిజంగా చెప్పాలి అంటే ఒక షాకింగ్ వార్తని అనాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కపుల్ గా రావడం పెద్ద విశేషం కాదు, కానీ ఈ రకంగా రిషి వసుధారలు ఇద్దరు బిగ్ బాస్ 8లోకి అడుగు పెట్టడం సూపర్ అనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ యాజమాన్యం ముఖేష్ అలాగే రక్షాలు ఇద్దరిని కూడా ఒప్పించడానికి చాలా కష్టపడింది. ఎందుకంటే ముఖేష్ కి ఆల్రెడీ గనక మనం చూసుకున్నట్టయితే సినిమా దానిలో బిజీగా ఉన్నాడు. కానీ రక్ష గౌడ ఇంకొక సీరియల్ కి తను కన్ఫర్మ్ అయింది. అందుకనే బిగ్ బాస్ 3 మంత్స్ కోసం దయచేసి మీరు లోపలికి రావాలి, బిగ్ బాస్ హౌస్ లోకి రావాలని రికమెండ్ చేయడం, హై రెమ్యూనరేషన్ ఆఫర్ చేయడం కూడా జరిగిందట. అయితే ఇక వసుధార ఏమంది అంటే రిషి కోసం ఖచ్చితంగా వస్తామని, మా ఇద్దరి పేరు ఇప్పటి వరకు 3.5 సంవత్సరాల పాటు కొనసాగింది. ఇక నుంచి ఈ 3 నెలలు కూడా మీరు నన్ను ఖచ్చితంగా ఒక కొత్త రక్షాన్ని చూస్తారు అంటూ చెప్పడం జరిగిందట. మరి మీ ఇద్దరు వీళ్ళిద్దరి గురించి మీరేమంటారు? అది కామెంట్ సెక్షన్లో చెప్పండి.